Hello friends, welcome to ELIP Property. Friends, మన మదీనాగూడ చందానగర్ లొకేషన్లో ఉన్న ఒక gated community villa ప్రాజెక్ట్లో మనకు semi furnished interior wood work ఉన్న ఒక resale duplex four B H K villa property అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న విల్లా ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఈ టోటల్ కమ్యూనిటీ వచ్చేసి మనకు జిహెచ్ఎంసీ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారండి. టోటల్ ల్యాండ్ ఏరియా వచ్చేసి ఈ ప్రాజెక్ట్ని సిక్స్టీన్ ఎకర్స్లో డెవలప్ చేశారు. అందులో మనకి ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ ఉన్న semi furnished resale villa property సేల్కి వచ్చింది. దానికి సంబంధించిన కార్ పార్కింగ్ స్పేస్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. దీని యొక్క ల్యాండ్ ఏరియా వచ్చేసి త్రీ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ అండి. అండ్ బిల్ట్ ఏరియా వచ్చేసి three thousand four seventy five square feet. And మనకి ప్రాపర్టీ కండిషన్ అయితే చాలా బాగా మెయింటైన్ చేశారు. ప్రజెంట్ మనకి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి రెడీగా అవైలబుల్ ఉందండి. రీసెంట్ టైం వరకు మనకు టెనెంట్స్ ఉంటే వాళ్ళని వెకేట్ చేపించి ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టారు. అండ్ గ్రౌండ్ లెవెల్లో మనకు విల్లాకి సంబంధించిన ఫ్లోర్ ప్లాను మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. గ్రౌండ్ లెవెల్లో మనకు మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అయ్యామండి. Drawing area, living area, dining space, kitchen, utility space, మనకు guest bedroom with attached washroom and మనకి విల్లాకి back side servant room and డెడికేటెడ్గా సపరేట్ వాష్రూమ్ అనేది అవైలబుల్ ఉందండి. ఇది గ్రౌండ్ లెవెల్లో వీళ్ళు ప్రొవైడ్ చేసిన ఫ్లోర్ ప్లాన్ డీటెయిల్స్ మీకు వీడియోలో చెప్తుంది. అండ్ మన ప్రతి చోట ఈవెన్ కామన్ ఏరియాలో బెడ్రూమ్స్లో స్ప్లిట్ ఏసీ యూనిట్స్ అనేది ప్రొవైడ్ చేశారు. కంప్లీట్గా విల్లా మొత్తం మనకు ఫాల్ సీలింగ్ అనేది అవైలబుల్ ఉందండి. ప్రజెంట్ ప్రాపర్టీ కండిషన్ అయితే మీకు వీడియోలో అయితే కవర్ చేస్తున్నాను. కిచెన్కి సంబంధించిన ఏరియా మనకు కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారండి. ఆ వుడ్ వర్క్ ఇంటీరియర్కి సంబంధించిన కండిషన్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కిచెన్కి సంబంధించిన అటాచ్డ్ స్టోర్ రూమ్ అండి, లేదా ప్యాంట్రీ రూమ్ అని కూడా అనొచ్చు. ఇదంతా కిచెన్కి సంబంధించిన ఏరియా. స్పేస్ అంతా మనకు ఓపెన్ స్పేస్ ప్రొవైడ్ చేశారు. ఈ యూటిలిటీ స్పేస్ అండి మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. టోటల్ మనకు three thousand four seventy five square feet అండి. East facing main entrance, land area వచ్చేసి త్రీ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్, మూడు వందల యాభై గజాల్లో మనకి విల్లా అనేది లొకేట్ అయ్యి ఉంది. కాంపౌండ్ వాల్కి విల్లాకి కన్స్ట్రక్షన్ మధ్యలో సెట్ బ్యాక్స్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. జిహెచ్ఎంసీ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన gated community కాబట్టి ఈ విల్లాని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. నెక్స్ట్ మీకు living area, dining space, guest bedroom, washrooms అనేది కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతానండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టోటల్ కమ్యూనిటీలో మనకు వన్ సిక్స్టీన్ విల్లాస్ ఉంటాయండి ఈ కమ్యూనిటీలో వచ్చేసి. అండ్ మోస్ట్లీ మన కమ్యూనిటీ మొత్తం ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్లోనే విల్లాస్ కన్స్ట్రక్షన్ చేశారు. ఈ ప్రాపర్టీ యొక్క ఏజ్ వచ్చేసి సిక్స్ ఇయర్స్ ఓల్డ్ అండి.
ఈవెన్ బాల్కనీ ఏరియా నుంచి కూడా మనకు out side set backs cover చేస్తున్నాను. వెంటిలేషన్ లైట్ పరంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుందండి. అండ్ కమ్యూనిటీలో ప్రొవైడ్ చేస్తున్న అమ్యూనిటీస్ వచ్చేసి క్లబ్ హౌస్ ఫెసిలిటీ ఉంది. మనకి జాగింగ్ ట్రాక్ కమ్యూనిటీ మొత్తం ప్రొవైడ్ చేశారు. అవుట్డోర్ టెన్నిస్ కోర్ట్ ప్రొవైడ్ చేశారండి. మనకు సైక్లింగ్ జాగింగ్ ట్రాక్ ఉంది. పవర్ బ్యాకప్ ఫెసిలిటీ కమ్యూనిటీకి అవైలబుల్ ఉందండి. ఇది గ్రౌండ్ లెవెల్లో ఉన్న గెస్ట్ బెడ్రూమ్, దానికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. అండ్ గెస్ట్ బెడ్రూమ్లో మనకు టూ సైడ్ విండో అనేది ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గానే ప్రొవైడ్ చేశారండి. ప్రతి ఏరియాని క్లియర్గా కవర్ చేస్తున్నానండి. ఇంక్లూడింగ్ మనకి T V unit, common area, set backs కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇక్కడ నుంచి మనకి బ్యాక్ సైడ్ యాక్సెస్ ఉందండి. సర్వెంట్ రూమ్కి వెళ్ళొచ్చు. సర్వెంట్ ఎంట్రీ కూడా సపరేట్గా ప్రొవైడ్ చేశారు. గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ చేశారండి. ఈ స్టేర్స్ కింద మనకు కామన్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. మనకు స్టేర్స్ కింద మనకు వార్డ్రోబ్స్ తోటి స్టోరేజ్ స్పేస్ కూడా ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ మీకు గ్రౌండ్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి మనం స్టేర్స్ ద్వారా ట్రావెల్ చేస్తున్నామండి. ఫస్ట్ ఫ్లోర్ సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కూడా కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతానండి. అండ్ క్లబ్ హౌస్లో మనకు స్విమ్మింగ్ పూల్ ప్రొవైడ్ చేశారండి. కమ్యూనిటీ మొత్తం మనకు C C T V surveillance, security guards available ఉంటారు. ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ పార్క్ స్పేస్ ఉంది. అండ్ మనకి గెస్ట్ కార్ పార్కింగ్ స్పేస్ కూడా అవైలబుల్ ఉందండి. అండ్ మెయింటెనెన్స్ సంబంధించిన స్టాఫ్ లొకేట్ అయి ఉంటారు. ఇది పూజా గది, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. పూజా గదికి కూడా మనకు సింగిల్ విండో అనేది ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్లో మాత్రం మనకు hundred percent area natural ventilation light total villa మొత్తం కవర్ అయ్యేటట్టు ఫ్లోర్ ప్లాన్ ఉందండి. అండ్ పైన మనకు కామన్ ఏరియాకి విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్లో ఒక spacious sitout balcony provide చేశారండి. ఆపోజిట్ విల్లాస్ కూడా మీరు వీడియోలో చూస్తున్నారు. చందానగర్ లొకేషన్లో మనకు లగ్జరీ సెగ్మెంట్లో గేటెడ్ కమ్యూనిటీలో మనకు స్పేషియస్ ఫోర్ బిహెచ్కే విల్లాస్ కోసం ఎవరైతే సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ విల్లాకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఇది మనకు సెకండ్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. టూ సైడ్ మనకు విండో ప్రొవైడ్ చేశారు. ఈ ఫోర్ బిహెచ్కే విల్లాలో ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు ఒక కామన్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. చూడండి, మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. అది వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ కూడా సపరేట్గా ప్రొవైడ్ చేశారండి. నెక్స్ట్ మీకు థర్డ్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను.
ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. టూ సైడ్స్ మనకు విండో అనేది ప్రొవైడ్ చేశారు. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ మనకు వాష్రూమ్ వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. గ్లాస్ పార్టిషన్తో షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. మిగిలిన వాష్రూమ్స్తో కంపేర్ చేస్తే మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి. ప్రతి బెడ్రూమ్లో లివింగ్ ఏరియాలో స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది అవైలబుల్ ఉంది. ఇది ఫోర్త్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. దీని కూడా మనకు టూ విండోస్ ప్రొవైడ్ చేశారండి. వార్డ్రోబ్ సంబంధించిన storage space, dressing unit available ఉంది. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. ఫ్లోర్ ప్లాన్ వైజ్గా మనకు త్రీ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో లొకేట్ అయ్యి ఉన్న three thousand four seventy five square feet, మూడు వేల నాలుగు వందల డెబ్బై ఐదు square feet four B H K duplex resale semi furnished villa ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా ఈ వీడియోలో కవర్ చేశానండి. ఏమైనా డీటెయిల్స్ పరంగా మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. నెక్స్ట్ మీకు టెర్రస్ ఏరియాకి సంబంధించిన స్పేస్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తానండి. టోటల్ కమ్యూనిటీకి సంబంధించిన విల్లాస్ ఎంత మనకు ఏ ఎంత ఏరియా స్ప్రెడ్ అయి ఉన్నాయో మీకు టెర్రస్ ఏరియా నుంచి క్లియర్గా వ్యూ అనేది కనబడుతుంది. చూడండి, మనకు నైబర్ విల్లాస్ కూడా లొకేట్ అయి ఉన్నాయి. సరౌండింగ్ లొకాలిటీలో మనకు రెసిడెన్షియల్గా డెవలప్మెంట్ జరిగిందండి. హైరైజ్ అపార్ట్మెంట్స్ కూడా లొకేట్ అయి ఉన్నాయి. ఇదంతా టెర్రస్ ఏరియా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.